పెద్ద పెద్ద సేవకులు కూడా చెప్పే మాట ఏంటంటే, ఇజ్రాయెల్ దేశానికి తూర్పున ఉన్న బబులోను నుంచి ఈ జ్ఞానులు, ముగ్గురు జ్ఞానులు వచ్చారు అనేది 99% చెప్పే ప్రసంగం. ముగ్గురు కానీ ఇద్దరు కానీ ఎంతమంది అన్న కానీ, కానీ వీళ్ళు వచ్చింది తూర్పు దేశం నుంచి కాబట్టి తూర్పు దేశం అంటే బబులోను దేశమే, అక్కడి నుంచే వచ్చారనేది వీళ్ళ వాదన. బబులోను దేశం నుంచి ఎందుకు వస్తారు వీళ్ళు అని అడిగితే, ఇజ్రాయెల్ జనాంగాన్ని పరిపాలించినటువంటి సౌలు గారు, దావీదు గారు, ఆ తర్వాత సొలొమోన్ గారు, ఈ ముగ్గురు పరిపాలన అయిపోయిన ఆ తర్వాత సొలొమోన్ యొక్క కుమారుడు రెహబాం, అతని కాలం నుంచి రెండుగా చీలిపోతుంది కాబట్టి యూదులందరినీ కూడా పరిపాలించే రెహబాం మొదటివాడైతే అక్కడి నుంచి 20 మంది యూదా రాజ్యాన్ని పరిపాలన చేస్తారు. ఆఖరి వాడు సిద్కియా. సిద్కియా అనేటువంటి ఈ యొక్క ఆఖరి రాజు కాలంలోనే బబులోను రాజు అయినటువంటి నెబుకద్నెజర్ గారు ఆయన యూదా దేశం యెరూషలేముకి వచ్చి ఆ దేవాలయాన్ని ధ్వంసం చేసి వీళ్ళని ఓడించి ఇక్కడ ఉన్న యూదుల మొత్తాన్ని కూడా వాళ్ళ దేశానికి బానిసలుగా తీసుకెళ్ళిపోతాడు. అలా వెళ్ళిన వారిలో దానియేలు, షడ్రకు, మేషాకు, అబేద్నెగో లాంటి మహాజ్ఞానులు కూడా దానిలో ఉన్నారు, ఇక్కడి నుంచి వాళ్ళ దేశానికి పోయిన వారిలో. అయితే వీళ్ళు ఆ యొక్క దేశంలో బానిసలుగా ఉన్నారు. ఆ తర్వాత ఈ యొక్క బబులోను సామ్రాజ్యం మీద విజయాన్ని సాధించినటువంటి మాదీయ పారసీక రాజ్యం, ఆ రాజు కోరేషు గారు మరలా తిరిగి ఆ సామ్రాజ్యాన్ని తను ఆక్రమించుకున్నప్పుడు అతని యొక్క కాలములోనే యూదులైన మీరందరూ కూడా మీ దేశానికి మీరు వెళ్ళిపోవచ్చు, అక్కడ మీరు మరలా మీ దేవాలయాన్ని మీరు కట్టుకోవచ్చు అని వారికి ఒక శాసనాన్ని, ఒక ఆర్డర్ని, ఆజ్ఞను జారీ చేస్తాడు. ఇంకా అప్పటి నుంచి ఆ జెరుబ్బాబెలు యొక్క నాయకత్వంలో కొంతమంది, ఎజ్రా గారి యొక్క మరి నాయకత్వంలో ఇంకొంతమంది, ఎస్తేరు గారి యొక్క మరి నాయకత్వంలో ఇంకొంతమంది తిరిగి మళ్ళీ ఇక్కడికి వస్తారు. వాళ్ళకి సొంత దేశానికి వచ్చి వాళ్ళ దేవాలయాన్ని వాళ్ళు ఏర్పాటు చేసుకుంటారు. అయితే అక్కడి నుంచి అందరూ కూడా ఇక్కడికి రాలేదు. కొంతమంది అక్కడ పదవులు ఉన్న వాళ్ళు, అంటే ఇప్పుడు దానియేలు గారు కానీ, షడ్రక్ మేషాకు వీళ్ళు కానీ ఉద్యోగాలు వాళ్ళు ఒక పదవుల్లో ఉన్నారు. సో వీళ్ళు అక్కడ పదవుల్లో ఉండి అక్కడే వీళ్ళు స్థిరపడ్డారు కాబట్టి అక్కడ కొంతమంది అక్కడే ఉన్నారు ఆ దేశంలోనే. అందరూ కూడా తిరిగి వాళ్ళ దేశానికి రాలేదు. ఆ యొక్క దేశంలో ఉన్న వారిలో కొంతమంది జ్ఞానులు ఉన్నారు. సో ఆ యొక్క జ్ఞానులే ఆ నక్షత్రాన్ని వాళ్ళు చూసి, ఓహో ఖచ్చితంగా రాజు పుట్టాడు, ఎందుకంటే వాళ్ళు కూడా యూదులు కాబట్టి, బబులోన్లో మరి వీళ్ళు బానిసలుగా వెళ్ళినప్పటికీ అక్కడ వీళ్ళు మరి యూదులు కాబట్టి వాళ్ళకి ధర్మశాస్త్రం తెలుసు కాబట్టి ఆల్రెడీ సంఖ్యాకాండంలో నక్షత్రము యాకోబులో ఉదయించును అనే మాట వాళ్ళకి తెలుసు కాబట్టి సో ఆ యొక్క స్టారును వాళ్ళు చూసి అక్కడి నుంచి వాళ్ళు యేసుక్రీస్తు వారిని వెతుక్కుంటూ వచ్చారు. కాబట్టి తూర్పు దేశపు జ్ఞానులంటే బబులోనులో ఉన్నటువంటి యూదులు. సో యూదులు అక్కడ బబులోను దేశంలో బానిసలుగా ఉన్నారు కాబట్టి, ఉన్నటువంటి వాళ్ళలో యూదులు ఉన్నారు కాబట్టి యూదులు అనేది చాలామంది యొక్క వాదన. సరే, యూదులే అనుకుందాం. యూదులైతే సంఖ్యాకాండంలో ఉన్నటువంటి వాక్యము వాళ్ళకి తెలిసినప్పుడు మీకా గ్రంథంలో ఉన్న వాక్యం కూడా వాళ్ళకి ఖచ్చితంగా తెలియాలి. ఏముంది మీకా గ్రంథంలో అంటే, పుట్టేటువంటి రాజు బెత్లెహేములో పుడతారని రాయబడి ఉంటుంది. మరి ఇప్పుడు జ్ఞానులు ఏం చేయాలంటే డైరెక్ట్గా వాళ్ళు బెత్లెహేంకి వెళ్ళిపోవాలి, కానీ వాళ్ళు బెత్లెహేంకి వెళ్ళలేదు. వాళ్ళు డైరెక్ట్గా హేరోదు వద్దకు వెళ్ళారు. మరి ఇదేంటి? వాళ్ళు కనుక యూదులైతే నక్షత్రం యాకోబులో పుడుతుంది అన్నప్పుడు వాళ్ళకి మేక గ్రంథం కూడా ఖచ్చితంగా వాళ్ళకి తెలియాలి. బెత్లెహేంకి వాళ్ళు వెళ్ళాలి. కానీ వాళ్ళు హేరోదు వద్దకు వెళ్ళి రాజు ఎక్కడా అని అడుగుతారు. కాబట్టి యూదులు కాదని మనకి అర్థమవుతుంది. ఇంకొకటి ఏంటంటే, వీళ్ళు యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చి జ్ఞానులు యేసుక్రీస్తు వారిని పూజించినట్లుగా మనం చూస్తాం. 11.
వారు ఆ నక్షత్రమును చూచి అత్యానందభరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి.
అత్యానంద భరితులై Very good. ఒకవేళ వీళ్ళు గనక యూదులైతే యేసుక్రీస్తు వారిని పూజించడానికి వీల్లేదు. ఎందుకు వీల్లేదంటారా? యూదులకు ఒక ఆజ్ఞ ఉంది, అది కూడా చూద్దాం. నిర్గమకాండం 20వ అధ్యాయము
61వ పేజీ అండి.
వచనం 4 చూద్దాం.
పైన ఆకాశమందే కాని, క్రింద భూమి అందే కాని, భూమి క్రింద నీళ్లయందే కాని ఉండు దేని రూపమునైనను.
ఆకాశం అందే కానీ, అసలు అది ఏ రూపం, అది మనిషి రూపమా, జంతువు రూపమా, పక్షుల రూపమా, వస్తువు రూపమా, దేని రూపమునైనను విగ్రహమునైనా నీవు చేసుకొనకూడదు, వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు. ఆజ్ఞ ఇది. యూదులకు ఇచ్చిన ఆజ్ఞ, ఏ రూపాన్ని మీరు పూజించకూడదు, సాగిలపడకూడదు. వీళ్ళు కనుక యూదులైతే దేవుని మాత్రమే పూజించాల్సినటువంటి యూదులు యేసుక్రీస్తు వద్దకు చాలా పూజించడానికి వీలు లేదు అంటే ఖచ్చితంగా మనకేమర్థమవుతుందంటే వీళ్ళు యూదులు కాదని మనకు అర్థమవుతుంది. వీళ్ళు యూదులైతే బెత్లెహేముకి వెళ్ళిపోయేవాళ్ళు, యూదులైతే యేసుక్రీస్తు వారిని పూజించేవాళ్ళు కాదు. సరే, యూదులు కాదు, మరి ఎవరు? తూర్పు దేశపు జ్ఞానులు ఎవరు?